నలభై ఒకటో శ్లోకం మొదటి అధ్యాయం. శంకరో నర నరకాయైన కులజ్ఞానాం కులశ్చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియా. అవాంఛిత జనాభి జనాభివృద్ధి నిక్కమ వంశానికి వంశాచారముకు నష్టపరచ నష్టపరిచిన వారికి నరకమును కలిగిస్తుంది. పిం పిండోదక క్రియలు పూర్తిగా ఆపివేయబడిన కారణంగా అట్టి అధర్మ వంశాలకు చెందిన పితరులు పతనం చెందుతారు. కర్మకాండ విధి నియమాలను బట్టి వంశ పితరులకు సమయానుసారంగా పిండోదకాలు సమర్పించవలసిన అవసరం ఉన్నది. ఈ నివేదన విష్ణు అర్చన ద్వారా అవునగూడుతుంది. ఎందుకంటే విష్ణు ప్రసాదాన్ని తినడానికి మనిషిని అన్ని రకాలుగా పాపాల నుండి విముక్తి చేస్తుంది. ఒక్కొక్కప్పుడు వంశపితరులు నానా రకాల పాపాల వలన క్లేశాలు అనుభవిస్తూ ఉంటారు. మరొక్కప్పుడు వారిలో కొందరు స్థూల దేహమైన పొందక పిశాచాలుగా సూక్ష్మ దేహాల్లోనే బలవంతంగా ఉండవలసి వస్తుంది. అందుకే ప్రసాద అన్నము వంశీయులచే సమర్పించబడినప్పుడు పితరులు పిశాచ జీవము నుండి ఇతర దుర్బలమైన జీవితాల నుండి విముక్ విముక్తులవుతారు విముక్తులవుతారు. పితరులు చేసే అటువంటి సహాయం ఒక వంశాచారము. పితరులకు చేసే అటువంటి ఆ సహాయం ఒక వంశాచారం. భక్తియుత భక్తియుత సేవలో లేనివారు అటువంటి ఆచారాలు తప్పకుండా పాటించాలి. అయితే భక్తియుత సేవలో నెలకొనినప్పుడు అటువంటి కర్మలను చేయవలసిన అవసరం లేదు. కేవలం భక్తియుత సేవను చేయడం ద్వారా మనిషి లక్షలాది పితృదేవతలైనను అన్ని రకాల దుఃఖాల నుండి విముక్తి చేయగలడు. ఈ విషయం శ్రీమద్ భాగవతంలో పదకొండు ఐదు నలభై ఒకటి ఈ విధంగా చెప్పబడింది. దేవర్షి భూతవర్ భూతాప్త స్మరణాం పితృణాం న కింకరో న్యాయమృణీచ రాజన్ సర్వాత్మనా య శరణం శరణ్యం గతో ముక్తు ముకుందం పరిహృతో కర్తం కర్తం. అన్ని రకాలైన నియమాలను త్యజించి ముక్తినిచ్చే ముకుందుని పాదపద్మాశ్రయాన్ని స్వీకరించి ఆ మార్గంలో పూర్ణ శ్రద్ధతో కొనసాగేవాడు దేవతలు, ఋషులు, సామాన్య జీవులు, కుటుంబ సభ్యులు, మానవులు లేదా పితృదేవతల వల్ల ఎటువంటి బాధ్యతలు కానీ రుణములు కానీ కలిగి ఉండవు. భగవంతుని భక్తియుత యుత సేవ ద్వారా అటువంటి బాధ్యతలన్నీ అప్రయత్నంగా తీరిపోతాయి. హరే కృష్ణ.